రాజపేట మండల కేంద్రంలో మంగళవారం రోజు విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. ఈ సందర్భంగా రాజపేట మండల కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. స్వామి వివేకానంద చౌరస్తా నుండి ర్యాలీ నిర్వహించి గాంధీ విగ్రహానికి పూలమాల వేశారు. అనంతరం నూతనంగా నిర్మించిన ఎన్కే కన్వెన్షన్ హాల్ని ప్రారంభించారు. ఆ తర్వాత సమావేశంలో పాల్గొన్నారు. ఈ సమావేశంలో ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో యాదాద్రి భువనగిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అండెం సంజీవరెడ్డి హాజరయ్యారు. ఈ సమావేశంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ రాజపేట కోట మీద కాంగ్రెస్ జెండా ఎగరవేసేందుకు కృషి చేసిన ప్రతి కార్యకర్తకు, నాయకుడికి అండగా ఉంటానని తెలిపారు. ప్రభుత్వం నుండి గ్రామాలకు నిధులు తీసుకొని వచ్చి గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తానని బీర్ల ఐలయ్య అన్నారు. ప్రతి గ్రామానికి, ప్రతి గడపకు 6 గ్యారంటీలను చేర్చే దిశగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు.
కాంగ్రెస్ వాళ్ళని చూసి ఎద్దేవా చేసారు. కానీ ఇవాళ మనం గెలిచినామంటే ఆలేరులో మార్పు మొదలైంది. ఆ మార్పుతోటే ఇంత పెద్ద విజయం సాధ్యమైంది. కాబట్టి ఒక్కసారి మార్పు మొదలైతే సీనియర్ జూనియర్ తేడా లేకుండా ఇవాళ ఉప్పెనలా వచ్చినటువంటి మీ అందరి కృషితోటి ఇవాళ ఈ విజయోత్సవ సభ చేసుకుంటామంటే ఇవాళ మళ్ళా ఇందిరమ్మ రాజ్యం మీ అందరి స్వయ కృషాన్ని వచ్చిందని చెప్పక తప్పదు. ఏ నమ్మకంతో అయితే మీరు మీ బిడ్డగా నన్ను ఓట్లేసి గెలిపించిరో ఆ నమ్మకాన్ని నిలబెట్టి ఆలేరులో రాజాపేట మండలాన్ని ముందుస్తా అని చెప్పి, అన్ని విధాలా అభివృద్ధి చేస్తా అని చెప్పి మాట ఇస్తూ మీ అందరికీ అన్ని విషయాల్లో చిన్న పెద్ద తేడా అందరూ కలుపుకొని నా విజయమే కాదు, రేపు వచ్చే స్థానిక సంస్థలు కానీ, ఎంపీ ఎలక్షన్లు కానీ, అన్ని ఎలక్షన్లు మొక్కు ధైర్యంతో మొన్నట్లయితే మనం ప్రచారం చేసి గెలిపించుకున్నామో అదే స్ఫూర్తితోటి ఇంకా ఎక్స్ట్రా ఎనర్జీ తోటి ముందుకు పోయి ఆలేరు నియోజకవర్గంలో వార్డ్ మెంబర్ నుంచి ఎంపీ దాకా కష్టపడి గెలిపించుకుందాం. ఆ గెలుపులో కీలక పాత్ర నేను వహిస్తానని చెప్పి మీకు మాట ఇస్తున్నా. మీరు గ్రామాలలో ఎవరు అధైర్యపడద్దు. గ్రామాలలో ఈ 9.5 సంవత్సరాలు ముఖ్యంగా మొన్న ఎలక్షన్లలో ఎవరు భుజాలు వేసుకొని ఎవరు ఎక్కువ ప్రచారం చేసిరు, ఎవరు పార్టీకి నమ్మకంగా పనిచేసిరు అన్ని కూడా తెలిసిన వ్యక్తులుగా మనకున్నటువంటి సీనియర్ నాయకుల సహాయ సహకారంతో రేపు రాబోయే రోజుల్లో కష్టపడ్డ వాళ్ళకి అన్ని అవకాశాలు వస్తాయని చెప్పి ఆ అవకాశాలు కూడా కల్పిద్దామని చెప్పి మాట ఇస్తున్నా. ఇవాళ 2,20,000కు సుమారు 60% మన ఓట్లు సాధించినాం. ఇంకెవరు వచ్చి మనకు పార్టీ చేయాల్సిన అవసరం లేదు. ఉన్న కార్యకర్తలను, ఉన్న సైనికులను మనం కాపాడుకొని మీ ద్వారా మిమ్మల్ని నమ్ముకున్న జనాలకు ఇవాళ ఫలాలు అందించాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఎవరో ఎల్లే మళ్ళీ వచ్చి మన పార్టీలో చేరాల్సిన అవసరం లేదు. పార్టీ జెండాను మోసిన వాళ్ళు, మొన్న గెలుపులో కీలకంగా వ్యవహరించిన వాళ్ళము, నేను గుండెల్లో పెట్టి చూసుకుంటానని మాట ఇస్తున్నా, ఆ మాట మీద నిలబెడతా అని చెప్పి మీకు హామీ ఇస్తున్నా. కాబట్టి తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు ఇవాళ ప్రభుత్వం వచ్చిన 24 గంటల్లోనే, 48 గంటల్లోనే మీ అందరి ఆశీర్వాదంతో వచ్చిన ప్రజాప్రభుత్వం ఇవాళ ప్రజాపాలనతోటి 48 గంటల్లో 2 గ్యారంటీలను ఇంప్లిమెంట్ చేసుకోగలిగాం. అందులో మా అక్క చెల్లెళ్లకు, మా తల్లులకు ఉచిత ఆర్టీసీ సౌకర్యం కల్పించాం. గతంలో దివంగత రాజశేఖర రెడ్డి గారు ఏదైతే పేదోడు కూడా కార్పొరేట్ స్థాయిలో ఆరోగ్యం అందాలనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ కార్డు పెట్టిండో అది 5 లక్షలు సరిపోతలేవని చెప్పి మన ప్రియతమ నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన 10 లక్షలు చేసుకోగలిగినాం. పేదోడికి కూడా కార్పొరేట్ స్థాయిలో ఆరోగ్యం అందిస్తున్నాం. కాబట్టి ఆ రెండింటితో పాటు మన గ్రామాలలో ప్రతి గ్రామంలో ప్రతి గడప గడపకు మనం 6 గ్యారెంటీలు అందిస్తామని మాట ఇస్తున్నాం. ఆ మాట ప్రకారమే నెల తిరగక ముందుకే ప్రతి గ్రామంలో గ్రామ పాలన ద్వారా, గ్రామ సభ ద్వారా, పార్టీలకు అతీతంగా ఇవాళ గ్రామాలలో ఉన్నటువంటి ప్రతి బీదవాడికి కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే అధికారాల పాలనలతోటి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి సమస్యల మీద, వాళ్ళకి ఇచ్చినటువంటి గ్యారంటీల మీద ఇవాళ మనం దరఖాస్తులు తీసుకుంటున్నాం. పెద్ద ఎత్తున ఇవాళ గ్రామాలలో పండుగ వాతావరణం నెలకొన్నది. దానికి కారణం ఇవాళ మీరు ప్రభుత్వం తెచ్చింది కాబట్టి, గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ నమ్మింది కాబట్టి, గ్రామాలలో ఇందిరమ్మ రాజ్యం రావాలనుకున్నారు కాబట్టి మన ప్రియతమ నాయకులు ఇవాళ రాష్ట్ర మంత్రివర్గం కూడా మన ఉమ్మడి రాష్ట్ర మంత్రి గారు తుమ్మల ఇన్ఛార్జ్ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు, మన పెద్దల ప్రాంత అభివృద్ధి దాత మాజీ ఎంపీ, ఇప్పుడు ప్రస్తుత ఎంపీ ఆర్ఎంపీ మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో, పెద్దలు మాజీ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి సారథ్యంలో ఈ ప్రాంతాన్ని ఎక్కువ అభివృద్ధి చేసుకోవడం కోసం కూడా అందరం కలిసికట్టుగా నడిపించాల్సిన అవసరం ఉంది. ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం గ్యారంటీలను కూడా ప్రతి గడప గడపకు అమలు చేస్తామని చెప్పి అందులో మీరు ముఖ్య భూమిక పోషించాలి. మీ గ్రామాలలో ప్రతి కుటుంబం నుంచి దరఖాస్తు వచ్చే విధంగా చూడాల్సిన బాధ్యత మనది. కాబట్టి ఈ గ్యారంటీలతో పాటు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పెండింగ్ పనులు కానీ, రోడ్డు సమస్యలు కానీ, గ్రామాలలో డ్రైనేజ్ సమస్య కానీ, ఇతర సమస్యల మీద ఖచ్చితంగా రాష్ట్ర మంత్రులతో ఒప్పించి ఈ ప్రాంతాన్ని మీ అందరి సహకారంతో ఆలేరును ముందుంచే బాధ్యత, ముందు వరుసలో నడిపించే బాధ్యత మీ అందరి సహకారంతో తీసుకుంటా అని చెప్పి మాట ఇస్తూ.